డ్రగ్స్ వాడేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు Hyderabad central zone D C P Sharad Pawar. Maharashtra నుంచి డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముగ్గురు సభ్యుల అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను పట్టుకున్నారు సెంట్రల్ జోన్ పోలీసులు. వారి నుంచి ఏడు లక్షల రూపాయల విలువైన వంద గ్రాముల ఎండీఎంఏ డ్రగ్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. న్యూ ఇయర్ వేడుకల కోసం డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు వివరించారు పోలీసులు. డ్రగ్స్ అమ్మిన నైజీరియన్ జియో కోసం గాలిస్తున్నట్లు తెలిపారు పోలీసులు.
Commissioner sir the South East Task Force team plus Secretariat police station team వీళ్ళిద్దరు కలిసి we have apprehended today three accused. వాళ్ళ పొజిషన్లో మనం hundred and two grams M D M A worth seven lakh ten thousand వరకు పట్టుకోవడం జరిగింది. ఈ మూడు అక్యూజ్డ్లు వీళ్ళు అనూప్ నవ్నత్ అని చెప్పేసి he's from Pune, Kiran Gangadharan he's from Nanded, Vivek Rajesh అని వీళ్ళు పూణే నుంచి ఉన్నారు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి ఈ ఎండిఎంఏ డ్రగ్ పర్చేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. ఈ న్యూ ఇయర్ కారణంగా వీళ్ళు ఇక్కడ సేల్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. అయితే ఇప్పుడు దీంట్లో డీటెయిల్స్గా వెళ్తే మన టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు వాళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా ప్లస్ వాళ్ళ ప్రయర్ ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ ఇందులో ఏ వన్ అనూప్ అనే పర్సన్ని ఆల్రెడీ లాస్ట్ ఇయర్ హెచ్న్యూ మన హైదరాబాద్ సిటీ నుంచి మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పొజిషన్లో కూడా సేమ్ ఎండిఎంఏ డ్రగ్ పట్టుకోవడం జరిగింది ఎయిట్ మంత్స్ బ్యాక్. అతను ఎయిట్ మంత్స్ జైల్లో కూడా ఉన్నాడు. ఆయన మళ్ళా జైలు నుంచి రిలీజ్ అవ్వగానే he's gone back to Maharashtra, మళ్ళీ అక్కడ పర్చేస్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు అక్కడ టూ థౌజండ్ రూపీస్కి పర్ గ్రామ్ ఈ డ్రగ్ పర్చేస్ చేస్తారు. అక్కడ టూ థౌజండ్కి పర్చేస్ చేసుకొని ఇక్కడ మళ్ళా డిమా ఇక్కడ డ్రగ్స్ చాలా వాళ్ళకి డిమాండ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ రూపీస్కి అట్లా అమ్ముతారు. సో వీళ్ళైతే ఇక్కడ వచ్చి సెవెన్ థౌసండ్ రూపీస్కి అమ్ముతున్నారు. ఎస్పెషల్లీ న్యూ ఇయర్స్ ఉంది కాబట్టి ఈ వీళ్ళు ఇంకా కొంచెం మనీ ఎక్కువ ఎర్న్ చేయవచ్చు అని చెప్పేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్.